తూర్పు తీరంలో తూర్పు తీరంలో భారీ సునామీలు అయితే వస్తూ ఉన్నాయన్నమాట. సో భారీ సునామీల కారణంగా అన్నీ మొత్తం మునిగిపోతూ ఉన్నాయి. అయితే భారత్కు సంబంధించి దీని తీవ్రత ఎలా ఉంది ఏంటనేది అయితే మనకు అప్డేట్ అయితే ఇచ్చారు. రష్యాలోని కామ్చాట్కా ద్వీపకల్పంలోని ఎనిమిది పాయింట్ ఎనిమిది తీవ్రతతో భారీ భూకంపం సంభవించిన విషయం అందరికీ తెలిసిందే. భూకంప ప్రభావంతో రష్యా, జపాన్ తీర ప్రాంతాలను సునామీ తాకింది. ఈ క్రమంలో భారత్కు ఎలాంటి సునామీ ముప్పు లేదని ఇన్కాయిస్ పేర్కొందనమాట. ఇన్కాయిస్ ఈ మేరకు ఎక్స్లో పోస్ట్ చేసింది. కంచా మనకి కంచాట్కా తూర్పు ప్రాంతంలో ఎనిమిది పాయింట్ ఎనిమిది తీవ్రత భూకంపం వచ్చింది. అనంతరం సునామీ తాకింది. అయితే దీని కారణంగా భారత్కు సునామీ ముప్పు లేదు, హిందూ మహాసముద్ర తీర ప్రాంతాలకు కూడా ఎలాంటి ముప్పు లేదని చెప్పేసి పేర్కొంది. ఎనిమిది పాయింట్ ఎనిమిది తీవ్రతతో రష్యా తీర ప్రాంతమైన పెట్రో మనకి పెట్రో పా పావ్లోస్కో పావ్లోన్స్కో కాంచా కామ్చాట్స్కీలో మనకి కామ్చాట్స్కీలో భారీ భూకంపం వచ్చిందనమాట.
కరెంట్ ఇప్పుడే వచ్చిందా?
అనంతరం రష్యాలోని కురిల్ ద్వీపాలు.
ఓరి అమ్మ.
అయితే ఇది మనకి భారత్కు మాత్రం పశ్చిమ తీర ప్రాంతంలో నివసిస్తున్న భారత పౌరులు అత్యంత అప్రమత్తంగా ఉండాలని సూచించారు. అధికారులు జారీ చేసే అలర్ట్లను తెలుసుకుంటూ వాటిని పాటించాలని చెప్పారు. సునామీ హెచ్చరిక జారీ అయితే ఎత్తైన ప్రాంతాలకు వెళ్ళి తరలిపోవాలని చెప్పేసి పేర్కొన్నారన్నమాట. ఈ సందర్భంగా కాన్సులేట్ హెల్ప్ లైన్ నెంబర్ కూడా జారీ చేసింది. ఏదేమైనా భారత్కు మాత్రం పెద్దగా ముప్పు అయితే ఉండదని చెప్పేసి, చిన్న మోతాదు ఉంటే ఉండొచ్చు కానీ పెద్దగా ముప్పు అయితే భారత్కు ఉండదని చెప్పేసి ఇక్కడ అంతర్జాతీయ సంస్థలు అయితే తెలియజేస్తున్నాయన్నమాట సునామీకి సంబంధించి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.